ఇయాల రేపు పెండ్లి చేసుడంటే మాటలా? అండ్లా ఆడిబిడ్డల పెండ్లిళ్ళంటే మామూలుగుంటదా? లక్షల రూపాయలు ఓ షల్లుని కొనుక్కోవాలి. బట్టలు, బంగారము, పోటువోలు, వీడియోలు, వచ్చిన చుట్టాలకు పెట్టుబడులు, యాటలు కోసి కమ్మగా భోజనాలు, ఓ బొచ్చడు ఖర్చులుంటాయి. ఉన్నోళ్ళంటే ఎంత గొప్పగా అయినా చేసుకుంటారు. కానీ ఎల్లి ఎల్లని సంసారాలు చేసేటి పబ్లిక్కే తిప్పలైతది. అగో అసొంటోళ్ళ కొరకే గింత మంచి ఉపాయం చేసిండ్రు.
ముత్యాల పందిళ్ళు పందిట్లే నూట పదకొండు కొత్త జంటలు. అవు సామూహిక లగ్గాలే. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటలో నూట పదకొండు జంటలకు ఒకటే పాలి లగ్గాలు చేసిర్రు రెడ్ క్రాస్ సంస్థలు. పెద్ద ముచ్చట ఏంటంటే ఈ లగ్గంలో కూర్చున్న కొత్త జంటలకు ఆశీర్వాదాలు ఇచ్చేందుకు తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పెద్ద చుట్టాల లెక్కన వచ్చారు. ఇటు సంస్థ తరపుకించి కొత్త జంటలకు పట్టుబట్టలు పెట్టారు. బాసింగాలు కట్టుకున్న కొత్త జంటల్ని మేళతాళాలతోని మండపానికి తీసుకొచ్చారు. అందరూ వచ్చి పెళ్లి పీటల మీద కూర్చున్నాక లగ్గానికి వచ్చిన పెద్ద చుట్టాల నడుమ పుస్తెలు కట్టి కొత్త జంటలు ఒక్కటైనాయి. పెద్దోళ్ళ దీవెనార్థులు తీసుకొని మస్తు మురిసిపోయారు. ఆడపిల్లల పెళ్లిళ్లు చేసేటందుకు పేదోళ్ళు రంది పడొద్దని అందరికి ఒకటే పాలి ఒకటే లగ్గంలో ఒకటే పందిరి కింద పీటలేసి కూర్చోబెట్టి లగ్గాలు చేసేది అన్నట్టు గీ తీరుగా. పెళ్లిళ్ళ పేరు మీద లక్షలకు లక్షలు ఖర్చు అవుతుందని ఎరక చెప్పేటందుకే ఇటువంటి ఉపాయం చేసిరేమో మరి. మళ్ళట్టని చుట్టపక్కలకు చెప్పుకోలేదు గిట్టనేమో అనుకునే వాళ్ళు అందరికి చెప్పుకున్నారు. అందరు వచ్చి అత్యంతలేసి దీవెనార్థులు పెట్టి పోయిర్రు కూడా. ఇదిట్టుంటే ఇటు గవర్నర్ సార్ వస్తున్నారని పోలీస్ బందోబస్తు కూడా గట్టినే పెట్టిర్రు అధికారులు. గంత పెద్ద చుట్టం వస్తుందంటే పెట్టరా ఇక? ఏదైతే గాని పుస్తమెట్టెలు కొనిచ్చిర్రు, పేదోళ్ళ పిల్లలకు పెళ్లిళ్ళు చేసిర్రు, వచ్చిన చుట్టాలకు భోజనాలు పెట్టిర్రు అంటే తారీఫ్ చేయాల్సిందేనబ్బా.